మీరు ఎన్ని పూజలు చేసినా ప్రయోజనం లేదా? అయితే ఇలా చేయండి. చాలామంది నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే చాలామందికి ఎన్ని పూజలు చేసినా తమ సమస్యలు ఎందుకు తీరడం లేదని ఆవేదనకు గురవుతూ ఉంటారు. అయితే ఈ ప్రశ్నలకు సమాధానం పొందాలంటే మీరు పూజ చేసేటప్పుడు ఏవైనా తప్పులు చేస్తున్నారేమో ఒకసారి చెక్ చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు మనకు తెలియకుండా చేసే కొన్ని తప్పుల వల్ల మనం చేసిన పూజకు పుణ్యఫలం దక్కదు. అయితే ఇంట్లో మనం పూజ చేసేటప్పుడు తెలియక ఏమన్నా తప్పులు చేస్తే ఆ తప్పుల వల్ల మన జాతకంలో దోషాలు ఏర్పడతాయట. దీనివల్ల మన జీవితంలో ఎన్నో కష్టాలు వస్తాయి. కాబట్టి ఇంట్లో పూజలు చేసేవారు ఖచ్చితంగా దీపారాధన నియమాలు తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసిన పూజకి పుణ్య ఫలితం ప్రాప్తించడంతో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహం లభిస్తుంది. కాబట్టి దీపారాధన సమయంలో ఎలాంటి పొరపాట్లు చేయకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. మీ పూజ గది ఎల్లప్పుడూ ఈశాన్య దిశలోనే ఉండాలి. ఈశాన్య దిశలో కుదరని వారు తూర్పు దిక్కున కానీ ఉత్తర దిక్కుల్లో కానీ నిర్మించుకోవచ్చు. మనం పూజ చేసే సమయంలో పూజకు ఉపయోగించే పువ్వులు పొరపాటున కింద పడిన వాటిని పూజకు ఉపయోగించకూడదు. వాసన చూసిన పూలను కూడా పూజకు వాడకూడదు. ఎండిన పూలను పూజ గదిలో ఉంచడం ఏమాత్రం మంచిది కాదు. రోజు దీపం వెలిగించలేని వారు కనీసం వారంలో సోమవారం రోజు కానీ శుక్రవారం కానీ సాయంత్ర సమయంలో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శాస్త్రం ప్రకారం సోమవారం సాయంత్రం శివపార్వతుల పటం ముందు కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే శివానుగ్రహం లభిస్తుంది. పూజలు చేసే ముందు అశుభమైన విషయాలను మాట్లాడకూడదు. అలాగే ఎవరిపైన అనుచిత వ్యాఖ్యలు చేయకూడదు. పూజల్లో వచ్చిరాని మంత్రాలు చదవకూడదు. తప్పుగా మంత్రాలను చదివితే సానుకూల ఫలితాలు రావు. పూజ చేసే ముందు మీ నోటిలో ఎలాంటి పదార్థాన్ని నమలరాదు. ముఖ్యంగా ఇంట్లో ఆడవాళ్ళు చేసే పూజ కన్నా మగవాళ్ళు చేసే పూజకే 1000 రెట్ల పుణ్య ఫలితం దక్కుతుందని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి వీలైనంత వరకు ఇంట్లోనే మగవాళ్ళు దీపం వెలిగించడానికి ప్రయత్నించండి. ఇక పూజలు చేసేటప్పుడు ఖచ్చితంగా తలస్నానం చేయాలని సూచించబడింది. అపరిశుభ్రమైన జుట్టుతో పూజ చేయడం ఏమాత్రం మంచిది కాదని పండితులు అంటున్నారు. పూజ కోసం చినిగిన లేదా అపరిశుభ్రమైన బట్టలను ధరించకూడదు. చినిగిన బట్టలు ధరించడం వల్ల పేదరికం వస్తుందని దేవతలు నిరాశ చెందుతారని చెప్పారు. కాబట్టి పూజ సమయంలో చక్కగా ఉతికిన బట్టలు ధరించాలి. పూజలో కొత్త బట్టలు ధరిస్తే అత్యంత శుభప్రదంగా పరిగణించబడింది. మనలో చాలామంది నిత్య దీపారాధన చేస్తున్నప్పుడు ఒక కుంది మాత్రమే ఉపయోగిస్తారు.
అయితే మన హిందూ ధర్మశాస్త్రం ప్రకారం దేవుని పూజలో ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. అప్పుడే మీరు చేసే పూజకు పుణ్య ఫలితం లభిస్తుంది. ఒకవేళ గనక మీరు చేసే దీపారాధనకు ఒక కుంది మాత్రమే వాడినప్పుడు 3 ఒత్తులతో దీపారాధన చేయాలి. ఒక్కోసారి మనం పూజ చేసేటప్పుడు అనుకోకుండా దీపం కొండెక్కుతుంది. అలాంటప్పుడు చాలామంది అపశకునంగా భావిస్తారు. కాబట్టి దీపం కొండెక్కిన వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపం వెలిగిస్తే సరిపోతుంది. పూజ చేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన నైవేద్యాన్ని పూజ అయిన వెంటనే తీసి ప్రసాదంగా స్వీకరించాలి. నైవేద్యాన్ని అలాగే దేవుడి దగ్గర వదిలేయకూడదు. ఇంట్లో పూజ చేసిన తర్వాత దేవుని ముందు నీ కోరిక కోరుకొని గంట కొడితే మీరు అనుకున్న కోరిక నేరుగా దేవుడి దగ్గరకు చేరుతుందని శాస్త్రం వివరిస్తుంది. చాలామంది ఆలయానికి వెళ్ళినప్పుడు గుడిలో కొబ్బరికాయలు కొట్టే ముందు కొబ్బరికాయలు నీళ్లతో కడుగుతారు. కానీ గుడిలో కొట్టే కొబ్బరికాయలు మాత్రం నీళ్లతో కడగకూడదని గుర్తుంచుకోండి. నీటితో కడిగిన కొబ్బరికాయ దేవుని నైవేద్యానికి పనికిరాదని పండితులు చెప్తున్నారు. చాలామంది గణపతి ఆలయానికి వెళ్ళినప్పుడు గణపతి ముందు గుంజీలను తీస్తారు. కానీ వివాహమైన ఆడవాళ్ళు మాత్రం గణపతి ముందు గుంజీలు తీయకూడదు. చిన్నపిల్లలు మాత్రమే దేవుని ముందు గుంజీలు తీయాలి. మన హిందూ ధర్మంలో తులసి లేని పూజ అసంపూర్ణమని చెప్తూ ఉంటారు. అయితే గణపతి పూజలో మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ తులసి ఆకులతో పూజ చేయకూడదు. ఇలా చేస్తే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుని గది ముందు ఖచ్చితంగా అష్టదళ ముగ్గు వేయాలి. లక్ష్మీదేవికి అష్టదళ ముగ్గు అంటే ఎంతో ఇష్టం కాబట్టి పూజ ప్రారంభించే ముందు అష్టదళ ముగ్గు వేసి పూజ చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. దీపం వెలిగించే ముందు నూనె పోసిన తర్వాతే వత్తులు వేయాలి. దీపం కుందు కింద ఒక చిన్న పళ్ళెం కానీ తమలపాకు కానీ పెట్టాలి. దీపం కింద ఆధారం లేకుండా పెట్టకూడదు. అగ్గిపుల్లతో నేరుగా వత్తులని వెలిగించకూడదు. దీపం వెలిగించిన తర్వాత దీపానికి బొట్టు పెట్టి అక్షంతలు పువ్వులను వేసి నమస్కరించాలి. మంగళవారం నాడు కానీ, శుక్రవారం నాడు కానీ, అమావాస్య నాడు కానీ దేవుని పటాలను అస్సలు శుభ్రం చేయకూడదు. శనివారం రోజున దేవుని పటాలను శుభ్రం చేస్తే చాలా మంచిది. దేవుళ్ళ విగ్రహాలకి అభిషేకం చేసే సమయంలో బొటనవేలితో విగ్రహాన్ని రుద్దకూడదు. వంటగదిలో వంటకు వాడే పసుపును దేవుని పూజలో వాడకూడదు. ఇలా చేయడం వల్ల దేవుళ్లకు చికాకు వస్తుందని చెప్తున్నారు. దేవుని పూజకు వాడే పసుపు కుంకుమలు పెట్టుకోవాలి. ఇక పూజలు చేస్తున్న సమయంలో ఎవరైనా అతిథులు వస్తే వారిని నిర్లక్ష్యంగా చూడకూడదు. వారి పట్ల గౌరవాన్ని ప్రదర్శించాలి.
పూజ సమయంలో ఇంటికి వచ్చిన అతిథులు దైవ సమానులని చెప్పారు. అన్నింటికంటే ముఖ్యంగా పూజ చేసే సమయంలో మనసు దేవుని మీదే లగ్నం చేయాలి. ఇంట్లో పనుల మీద మీ మనసును లగ్నం చేయడం వల్ల మంచి ఫలితాలు రావు. పూజ సమయంలో దేవునికి సమర్పించే నైవేద్యం చాలా శుభ్రంగా స్వచ్ఛంగా ఉండేలా చూడాలి. దేవునికి నైవేద్యం తయారు చేసేటప్పుడు వంటగదిని శుభ్రం చేయండి. అయితే దేవునికి నైవేద్యంగా తీపి పదార్థాలను సమర్పిస్తే చాలా మంచిది. కానీ శివ పూజలో మాత్రం శివునికి నైవేద్యంగా తీపి పదార్థాలను పెట్టకూడదు. శివునికి తప్ప మిగతా దేవుళ్లకు తీపి పదార్థాలను నివేదించవచ్చు. అయితే దేవునికి నైవేద్యాన్ని పెట్టేటప్పుడు ప్లాస్టిక్ గిన్నెలను మాత్రం ఉపయోగించకూడదు. గాజు గిన్నెలో కానీ స్టీలు గిన్నెలో కానీ దేవునికి నైవేద్యాన్ని పెట్టాలి. అలాగే దేవునికి నివేదించేటప్పుడు నైవేద్యం వేడిగా ఉండకూడదు. అలా అని చల్లగా కూడా ఉండకూడదు. గోరువెచ్చని నైవేద్యాన్ని మాత్రమే దేవునికి సమర్పించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.